గ్రామ్. నా పేరు కృష్ణ చైతన్య. నేను LKG చదువుతున్నాను. మా స్కూల్ పేరు Armin public pre primary school. ఇప్పుడు మీకు నేను భగవద్గీత శ్లోకం చెప్పబోతున్నాను. విజ్ఞానయోగంలోని 10వ శ్లోకము. బీజం మాం సర్వభూతానాం విద్ధి పార్థ సనాతనం బుద్ధిర్బుద్ధిమతామస్మి తేజస్తేజస్వినామహం. ఈ శ్లోకము పరమాత్మకు సంబంధించిన శ్లోకం. భావము: సర్వజీవరాశులకు శాశ్వతంగా బీజం నేనే అని తెలియము. బుద్ధిమంతులైన బుద్ధిని, తేజస్సు లేని తేజంబు నేనే ఉన్నాను. విజ్ఞానయోగంలోని 19వ శ్లోకము. బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి సమహాత్మా సుదుర్లభః. ఇది జీవాత్మ సాకారముకు సంబంధించిన శ్లోకం. భావము: జ్ఞానవంతుడు ఎన్నో జన్మలు పొంది చివరకు వాసుదేవుడే సర్వమును తెలిసి నన్ను పొందగలుగుతున్నాడు. అట్టివాడు ఎంతో దుర్లభంగా లభించును. అక్షర పరబ్రహ్మయోగంలోని 4వ శ్లోకం. అధిభూతం క్షరో భావః పురుషశ్చాధిదైవతం అధియజ్ఞోహమేవాత్ర దేహే దేహ కృతాంబర. ఈ శ్లోకము ఆత్మకు సంబంధించిన శ్లోకం. భావము: నాశన స్వభావమున్న శరీరంలో గల జీవరాశులకు దేవతలకు ఆధారమైన వాడు నేనే. దేహం నందు జరుగు యజ్ఞములకు నేనే అధిపతి అని తెలియము. జ్ఞానయోగంలోని 9వ శ్లోకము. జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యోగేతి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సోర్జున. ఈ శ్లోకము సాకారం నిరాకారములకు సంబంధించిన శ్లోకం. భావము: నా దివ్యమైన పనులు జన్మను తెలుసుకున్నవారు మరణించిన తర్వాత వేరే జన్మనకు పోక నాలోనికి ఐక్యమవుతున్నాడు. శ్రీకృష్ణ వందే చదువుతున్నాం. అందరికీ నమస్కారం.